R D O, P D W O, P D I C D S,
మమ్మల్ని
మా డిఆర్ఓ గారు,
Good morning.
Good morning. I T D A.
మా డిపార్ట్మెంట్ అందరూ నమస్తే అమ్మా, బాగున్నారమ్మా?
మా డిఆర్ఓ గారు,
Good morning.
I T D A.
మా డిపార్ట్మెంట్ అందరూ నమస్తే అమ్మా, బాగున్నారమ్మా?
బ్యాటరీ అయిపోయింది, బ్యాటరీ అయిపోయింది.
మీకు చెప్తున్నారమ్మా?
ఎవరండి? సైడ్ సైడ్ అండి రండి.
ఐదు రకాల
అమ్మ కొంచెం అమ్మా ఇటు రా అమ్మ.
ఎమ్మెల్యే గారు క్యారెట్ లడ్డు అంటే
చాలా బాగుంది.
నైస్, బాగుంది.
రవ్వ లడ్డు బాగుంటుంది అన్న.
ఓపెన్ చేస్తే వెంటనే తినేస్తారు మన వాళ్ళు. గుడ్లు అవి కరిగిపోకుండా బాగానే ఉంటున్నాయా? కరిగిపోవట్లేదు, కొన్ని కరిగిపోతున్నాయని ఎక్కువ కంప్లైంట్ ఉంది. అంత బాగుంది కదా. ఎందుకంటే ఇంత పూర్వం గుడ్లు కరిగిపోతున్నాయి ఎమ్మెల్యే గారు, ఇప్పుడు కరుగుతున్నాయని అడుగుతున్నాను. ఒకవేళ ఏదైనా ఉంటే చెప్పండి, వెంటనే మేము చెప్పి మార్పిస్తాం, అందుకోసం అంటున్నాం. అందరూ కూడా మళ్ళీ చెప్తున్నాను, మీకు ఏదైనా సమస్య ఉంటే నాకు ఖచ్చితంగా ఇవ్వండి, కానీ దయచేసి రోడ్లు ఎక్కవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఎవరైనా
మాకు దుక్కి, మాచర్ల, వెల్దుర్తిలో కొన్ని అంగన్వాడీ సెంటర్స్ మాత్రమే ట్రైబల్కి చెందుతాయి మేడం. అక్కడ ఆరు టు మూడు పిల్లలకి వచ్చి ఒక మామూలుగా ప- ఇరవై ఐదు.
Uh, now I request uh, P D I C D S uh, to brief.
వెళ్ళారు వెళ్ళారు. ఓకే అండి, ఓకే అండి. ఆ, ఆ. అమ్మా చూడండి, మేడం గారు చూడండి. ఓకే.
చిన్నారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చక్కగా పిల్లలు పెంచండి.
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు,
సార్ సార్ మినిస్టర్ గారు.
Super, thank you.
గురుకుల పాఠశాల ప్రారంభానికి విచ్చేస్తున్న విశేష ముమ్మిడి సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
సుశోభం
కనకకేయూరహారావళి కలిత గంభీర గౌరగిరిశోభం సుశోభం
కామారి భయభరిత మూఢమద కలికలుషకంతితమఖండ ప్రతాపం.
కామారి భయభరిత సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిలిచి చలనమే కలిగించరా భస్మం చేసే అసురుడే అగ్నిలింగమై కలికారా వరదై ముంచై జలలింగమై ఘోరా వరమై వనమై ప్రబలమౌ భూలింగమై వరమిడరా జగమే నడిచే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరా దిగ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరా.
సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఎనిమిది కోట్ల ఇరవై లక్షలతో ఈ భవనం ప్రారంభించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మన జిల్లాలో ఇంకా ఇంకొక రెండు మూడు భవనాలు కూడా ఉన్నాయి. ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కొద్ది కొద్దిగా ఇంకా వాటికి చేయాల్సింది ఉంది. అంటే ninety five percent ninety six percent పనులు పూర్తయి ఉన్నాయి. ఈ భవనం కూడా చాలా మంది సోదరులు అనుకుంటున్నారు, పాత్రికేయ మిత్రులు, పూర్తయిపోయింది ఎందుకు వదిలేశారు అని. ఎందుకంటే పూర్తి అవ్వడం అంటే వన్ పర్సెంట్ కూడా ఉండిపోయినా మా దృష్టిలో పూర్తయినట్టు కాదు. ఎందుకంటే అక్కడ కట్టిన కాంట్రాక్ట్ బిల్ అవ్వకపోయినా, ఒక ఎలక్ట్రికల్ వర్క్ ఉండిపోయినా, ఓ ప్లంబింగ్ ఉండిపోయినా, వన్ పర్సెంట్ ఉన్న రికార్డులో మేము అది పూర్తిగా అంటే ప్రారంభోత్సవం చేయలేము. కాబట్టి అది పూర్తి స్థాయిలో అయిన తర్వాతే చేద్దామని స్కూల్స్ ఓపెనింగ్ టైంకి పెట్టమని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ మంత్రివర్యులు గారు కానీ చెప్పడం జరిగింది. మొన్న ఎంపీ గారు కలిసినప్పుడు కూడా ఈ స్కూల్స్ అన్నీ ఉన్నాయమ్మా, ఇలా చేయండి అంటే తప్పకుండా అనుకున్నాం. మళ్ళీ నెక్స్ట్ టైము మా బ్రహ్మానంద రెడ్డి గారు కూడా ఒక స్కూల్ ఉంది, తప్పకుండా అది కూడా పూర్తి చేస్తాం, నైంటీ సెవెన్ పర్సెంట్ అయింది, ఇంకా త్రీ పర్సెంట్ ఉంది, అది పూర్తి అయితే పిలుద్దామని అనుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఈ ఏరియాలో లక్ష యాభై మంది లక్ష యాభై వేల మంది గిరిజనులు ఉండడం, ఈ పార్లమెంట్లో ఆ గిరిజనులకి ఇటువంటి సౌకర్యాలు కల్పించడం ఇది కేవలం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమని మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీ అందరికీ కూడా చెప్పాల్సింది ఏమిటి అంటే, రాష్ట్రంలో నలభై రెండు పాఠశాలలకి మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక కోటి యాభై ఆరు నూట యాభై ఆరు కోట్లు శాంక్షన్ చేసి అన్ని స్కూల్స్ కూడా వాటర్ సదుపాయం, ఎలక్ట్రికల్ సదుపాయం, అలాగే టాయిలెట్స్, అలాగే అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏమైనా రిపేర్ అయితే అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్రం మొత్తం మీద గిరిజన సంక్షేమంలో ఎక్కడైనా అంటే గిరిజన బజార్స్ పెట్టడానికి ఒక ఆరు బజార్స్ ఆరు ఐటీడీలో ఉన్నాయి, ఒకటి శ్రీశైలం కూడా ఉంది, దానికి కోటి రూపాయలు శాంక్షన్ అయ్యింది, అవి కూడా చేశాం.
నేను పెడతాలే బాయ్, ఆడియో రికార్డ్ అవుతుంది మీరు మాట్లాడింది.
అలాగే మనకి కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో మనకు సహకరిస్తుంది, దానికి కూడా ఒక నలభై స్కూల్స్ కి మౌలిక సదుపాయాల కోసం ఒక నలభై రెండు కోట్లు కూడా విడుదలయ్యాయి. ఇవన్నీ కూడా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే చేయడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు కూడా స్టేజ్ మీద కొంతమంది శాసనసభ్యులు కానీ మా మన వాళ్ళు ఇవ్వడం కూడా జరిగింది. ఎక్కడైనా ఒక రెంటెడ్ బిల్డింగ్ లో ఉంటే వాటికి ఇస్తారా అని ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తాం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఫండ్, మన స్టేట్ గవర్నమెంట్ కొంత ఫండ్తో ఖచ్చితంగా హాస్టల్స్ కానీ స్కూల్స్ కానీ పూర్తిగా మౌలిక సదుపాయాలతో చేస్తున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద స్కూలు మీరు ఎక్కడా చూస్తుండరు. ఎనిమిది కోట్ల ఇరవై లక్షలతో ఇంత పెద్ద బిల్డింగ్ ఎక్కడ చూస్తుండరు. ఎక్కడైనా జరిగినా మూడు నాలుగు కోట్లతో జరిగింది. ఇదే అతి పెద్ద చాలా చాలా బాగుంది. ఎందుకంటే పిల్లలు ఆడుకోవడానికి కానీ, పిల్లలకు ఫర్దర్గా ఇది ఒకవేళ టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్గా ప్రమోట్ అవ్వాలి అన్నా కూడా చాలా మంచి దీంతో ఉంది. కాబట్టి చాలా స్కూల్స్ టెన్త్ వరకు ఉంటున్నాయి. టెన్ ప్లస్ టూ కూడా చాలా స్కూల్స్ ని ప్రమోట్ చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలు ఎక్కడికో వెళ్ళి ప్రైవేట్ కాలేజీలో చదువుకోకూడదని గిరిజన వసతి గృహాల్లోనే చదువుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా చేస్తాం. అలాగే కలెక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మన అంటే చాలా మంచి మనసుతో మన ఎంపీ గారు కూడా వాళ్ళ కాలేజీలో ఒక వంద మంది పేద విద్యార్థులకు కూడా అడ్మిషన్స్ ఇస్తామన్నారు. అందుకు సభాముఖంగా ఆయనకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేవలం పేద గిరిజన బిడ్డలకు ఇద్దామని అనుకుంటున్నారు. అందుకే ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకొక ఆరు హాస్టల్స్ కూడా, అంటే ఒక హాస్టల్ ఆల్రెడీ ఒక శాంక్షన్ అయింది, ఏడు మొత్తం టోటల్ గా పెట్టాం. ఒకటి శాంక్షన్ అయింది, ఆరు ఏమో ప్రాసెస్ లో ఉన్నాయి. ఖచ్చితంగా అవి కూడా అతి త్వరలో శాంక్షన్ అవుతాయి. ఎందుకంటే ఈ రోజు ఉదయం పదికి రావాల్సింది, దయచేసి ఏమనుకోకండి. ఈ రోజు ఏరువాక పౌర్ణమి ఒకవైపు, ఇంకొక వైపు సీఎం గారు వేరే పనులు చెప్పడం వల్ల ఒక్కొక్కరు ఒక్కొక్క వైపు వెళ్ళి రావడానికి కొంచెం లేట్ అవ్వడం వల్ల ఈరోజు కొంచెం ప్రోగ్రామ్ ఒక టూ అవర్స్ లేట్ అయ్యింది. దయచేసి అన్యతగా భావించకండి. ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు కూడా చాలా చక్కగా మాట్లాడారు. అలాగే టీచర్స్ అందరూ కూడా నేను చెప్తున్నాను, పిల్లలకి చక్కగా భోజనం పెట్టి, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో విద్యార్థులు ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని వాళ్ళకి ప్లేటు, గ్లాసు, అలాగే ఒక పెట్టి, దుప్పట్లు, బెడ్షీట్లు అన్నీ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే యూనిఫామ్స్, అలాగే వాళ్ళకి బ్యాగు, షూ అన్నీ ఇస్తున్నాం.
మైక్ తీసుకోవాలి.
బిల్డింగ్ చూసాం, చాలా బాగుందని అనుకున్నాం. దీనికి కాంపౌండ్ వాల్ ఉంటే బాగుంటుందని అనుకుంటే ఎంపీ గారు మాట్లాడితే బాగుంటుంది, నన్ను నాతోనే మాట్లాడించేస్తున్నారు. కాంపౌండ్ వాల్ కట్టడానికి ఎంపీ ల్యాడ్స్ నుండి ఖచ్చితంగా యాభై లక్షలు ఇవ్వడానికి మన ఎంపీ గారు రెడీ అయ్యారు. అందుకు అందరూ కూడా హృదయపూర్వకంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే కలెక్టర్ గారు కొంతమంది నాకు రోడ్స్ కూడా ఇచ్చారు. ఆ రోడ్స్ ఎన్ఆర్జీఎస్ లో మన ఎస్టీపీ నిధుల్లో కొంచెం గ్రాంట్ పెట్టి కొన్ని రోడ్స్ అవి శాంక్షన్ చేయండి. అలాగే internal roads internal roads N R G S లో మనం పెట్టి చేయండి. అలాగే ఇంకా ఎవరైనా పేద గిరిజనులు ఉండిపోతే వాళ్ళకి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ కూడా అక్కడున్న సచివాలయాల దగ్గర నుంచి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇచ్చి అందరినీ పూర్తి స్థాయిలో లబ్ధి పొందే విధంగా, వాళ్ళందరికీ కూడా సంక్షేమ అభివృద్ధి పథకాలు అందే విధంగా చేయాలని కోరుకుంటూ, ఈ రోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు కళ్ళుగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తున్నారు. ఆయన తాలూకా ప్రోద్బలంతోనే ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు మనం చేయగలుగుతున్నాం. గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఈ రోజు విద్యలో పెను మార్పులు తీసుకొచ్చారు. దానివల్ల పిల్లలందరూ కూడా చక్కగా చదువుకోగలుగుతున్నారు. అలాగే డిప్యూటీ సీఎం గారు ఉన్నారు. ఈ మధ్యకాలంలో గిరిజనుల తాలూకా అభివృద్ధి ఆకాంక్షించి ఆయన కూడా ఎన్నో విధాలుగా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా గిరిజన అభివృద్ధికి తోడ్పడుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
మంది పిల్లలే ఉండేవాళ్ళు. ఇక్కడ స్ట్రెంత్ ఉన్నా సరే బిల్డింగ్స్ కొరవతోటి అంతమందిని చేర్చుకోలేకపోయారు. ఇవాళ బిల్డింగ్ ఓపెన్ చేయడం వల్ల దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన పిల్లలందరూ కూడా దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది పిల్లలు రేపు నుంచి ఇక్కడ ఎడ్యుకేషన్ అందించవచ్చు. ఇది మంచి కార్యక్రమం. ఇట్లాంటి బిల్డింగ్స్ మన జిల్లాలో రెండు మూడు ఉన్నాయి, ఇంకా కంప్లీట్ అవ్వాల్సినవి. వినుకొండలో, అట్లనే మన మాచర్ల బ్రహ్మానంద రెడ్డి గారి కాన్స్టిట్యూన్సీలో కూడా ఉన్నాయి. ఇవి కూడా తొందరలోనే ప్రారంభించి ఏదైతే ఈ ప్రభుత్వం పేద విద్యార్థులకి విద్య అందించాలి, విద్యావంతులుగా తయారు చేయాలనుకుంటుందో ఆ దశగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు, ఎందుకంటే మొన్న ఈ మధ్య ఎస్టీలు మన శ్రీశైలం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంకా కరెంట్ లేకుండా ఇబ్బంది పడుతుంటే మొన్న ఈ మధ్య మన డిపార్ట్మెంట్ నుంచి కూడా వెయ్యి మందికి పైన కరెంట్ ఇప్పించాం. ఇంకా ఫారెస్ట్ లోపల ఎక్కడైతే టైగర్ రిజర్వ్ ఉందో అక్కడ కరెంట్ లైన్ వేయడానికి ఇబ్బందిగా ఉన్న చోటల్లా కూడా మళ్ళీ సోలార్ ద్వారా ఇప్పించేస్తా ఉన్నాం అనమాట. పవర్ మళ్ళీ సోలార్ బ్యాటరీ స్టోరేజ్ తోటి అక్కడ కూడా ఇస్తున్నాం. అట్లనే మీ ఈపీడీఎస్ఎల్ కింద కూడా మీ ప్రాంతంలో కూడా చాలా పెద్ద ఎత్తున చేశాము. ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం ఎస్టీల పట్ల ఎస్సీలు కానీ, మైనార్టీలు కానీ, బీసీల వర్గాలు అన్ని వర్గాలను కూడా సమానంతో పనిచేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇవాళ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సోదరి మంత్రివర్యులు సంధ్యారాణి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇందాక చెప్పారు మన మినిస్టర్ గారు కూడా చెప్పారు, మన ఎంపీ గారు కూడా దాదాపు రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. ఎక్కడన్నా ఎస్టీ పిల్లలు చదువుకోవడానికి ఆసక్తి చూపి చదువుకోలేకపోతుంటే మా కాలేజీకి పంపించండి, తప్పకుండా ఒక వంద నూట యాభై మంది దాకా నేను చేస్తానని చెప్పారు. అందుకని ముఖ్యంగా ఎంపీ గారికి మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇప్పుడు గౌరవ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా పూర్వ ప్రాథమిక విద్య గౌరవ శాసనసభ్యుల వారు, అలాగే కలెక్టర్ గారు, ఇన్ఛార్జి మంత్రి గారు, అలాగే.
కామారి భయభరిత మూఢమద కలిక.